లలితా హారతి. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహనేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహనేశ్వరికి నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. చిరునవ్వులకించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. ముదమారమోమున ముచ్చటగ ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకకు శిరోమకుటముగ రాదాల్చు సౌందర్యలకిద నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. శుక్రవారము నాడు శుభముల సగే తల్లి శ్రీ మహాలక్ష్మికిద నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిద నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం. ముగురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తులను నిచ్చేటి నీరాజనం. భక్తజనులిచ్చేటి నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయాకు నీరాజనం.
సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిద నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిద నీరాజనం. బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయాకు నీరాజనం. అంబ నీకిదిగో మంగళ త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. లలితాహారతి.